యజ్ఞోపవీత రక్షాబంధన ముహూర్త శుభ ముహూర్తో అస్తు. తతః స్వామినః శ్రీ వల్లీదేవసేనాసమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాక్షి శుభకర్మణి స్వామినః. ఇప్పుడు స్వామివారి వివాహంలో అడుగుపెట్టాము. ముందుగా స్వామివారికి రక్షాబంధన, శరీర సంరక్షణార్థం రక్షాబంధన, తర్వాత శ్వశురుదత్త ద్వితీయ యజ్ఞోపవీత ధారణ. అంటే వివాహంలో మీకు గుర్తే ఉండే ఉంటుంది, అత్తామామలే అల్లుడికి యజ్ఞోపవీతం వేస్తారు. శ్వశురం అంటే అత్తామామలు. ద్వితీయ యజ్ఞోపవీతం అంటే గృహస్థాశ్రమ ధర్మంలో అడుగు పెడుతున్నారు కాబట్టి ఆ యజ్ఞోపవీతాలు అత్తమామలు వేస్తారు. ఎందుకు అత్తమామలు అంటే వాళ్ళ అమ్మాయి నుంచి బ్రహ్మచర్యం గృహస్థాశ్రమంలో పంపిస్తున్నారు కాబట్టి వాళ్ళ చేతిలో చేపిస్తారు. అయిన తర్వాత గృహస్థాశ్రమ ధర్మంలో అడుగు పెడుతున్నారు కాబట్టి ఆ యొక్క ద్వితీయ యజ్ఞోపవీత ధారణ అంటే ఈ కార్యక్రమం జరిగింది. ఇప్పుడులాగా పూర్వకాలంలో వివాహం అంటే ముందుగా ఎంగేజ్మెంట్లు, ప్రీ వెడ్డింగ్ షూట్లు లేవు. ఎందుకంటే వివాహం అంటే మధ్యవర్తి ఒకరు ఉండేవాళ్ళు, అమ్మాయి తగినటువంటి అబ్బాయిని తీసుకురమ్మని చెప్పేవాళ్ళు, గోత్రాలు అడిగి తెలుసుకునేవాళ్ళు. తెలుసుకున్న తర్వాత సప్త ఋషులు, వాళ్ళ ఋషులు వీళ్ళ ఋషులు కలిశారా లేదా అని చూసేవాళ్ళు, గోత్రం కలిసిందా లేదా అని చూసేవారు, అమ్మాయికి అబ్బాయికి సరిపోను ఈడు చోటు ఉందా లేదా అని చూసేవారు. ఇవన్నీ కూడా మధ్యవర్తి అనేటువంటి ఒక దూత చేసే పని ఇవన్నీ. ఎప్పుడయ్యా మరి అయ్యా ఎట్లంటున్నారంటే మరి చివరికి అమ్మాయి అబ్బాయి నచ్చాలి కదా అనుకుంటారేమో, తల్లిదండ్రులు నిర్ణయించేవాళ్ళు. తల్లిదండ్రులు ఎందుకంటే కన్నా కూతురు మీద మంచి ఎలా ఉండాలి అంటే తల్లిదండ్రులు తెలియకుండా ఉండదు కదా. అలా చూసి ఎప్పుడు చూసేవాళ్ళు మరి అప్రాకృతేన దృష్ట్వా అని శాస్త్రం. మధ్యలో తెర పట్టి ఉంచుతారు వివాహంలో. జీలకర్ర దాకా అమ్మాయిలు అబ్బాయిలు చూడకుండా జీలకర్ర పెట్టిన తర్వాత తెర తీసేస్తారు. తీసినప్పుడు అప్రాకృతేన దృష్ట్వా అనే మంత్రం చెప్పాలి. అక్కడ చేయించేటువంటి అయ్యా అని చెప్పి ఎలా వీడియోగ్రాఫర్ వెళ్ళి కాదు, మీరు చూస్తే మీ జీవితం బాగా వెళ్ళిపోతుంది. వీడియోగ్రాఫర్ వెళ్ళి కాదు, మీరిద్దరు బాగా దాంపత్యం వృద్ధి చెందుతుంది సుముహూర్తాన్ని. కాబట్టి ప్రతి ఒక్కటి స్వామివారి కళ్యాణ మహోత్సవంలో.